రోజు ఉదయాన్ని మనం ఎలా ఆరంభిస్తాం, ఆహారం ఏం తీసుకుంటామనే దానిపై ఆ రోజు మనం ఎంత ఉత్సాహంగా హుషారుగా ఉంటామనేది ఆధారపడి ఉంటుంది. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే ఆరోగ్యకర ఆహారం తీసుకోవాలని పోషకాహార నిపుణులు చెప్తున్నారు. కొందరు కాఫీ కప్పు చాయ్తో రోజును ప్రారంభిస్తుండగా మరికొందరు డిటాక్స్ డ్రింక్స్తో తమ రోజును ప్రారంభిస్తారు. ఇలాంటి ఆరోగ్యకర ప్రత్యామ్నాయం ఉదయాన్నే బెల్లంతో పసుపు తీసుకోవాలని సూచిస్తున్నారు. వింటర్లో ముఖ్యంగా ఈ డైట్ ఆరోగ్యానికి మేలు చేస్తుందని పోషకాహార నిపుణులు రూపాలి దత్తా చెప్తున్నారు. పసుపు కొమ్ములు, బెల్లం వింటర్లో స్పెషల్ ఫుడ్స్ అని, ఇవి లోపల నుంచి శరీరానికి మేలు చేస్తాయని చెప్పారు. సువాసనతో పాటు కొద్దిగా చేదుగా ఉండే పసుపు కొమ్మును సాంప్రదాయ వైద్య ఔషధాల్లో వినియోగిస్తారు. ఫ్రీ రాడికల్స్ను న్యూట్రలైజ్ చేసే ఫైటోన్యూట్రియంట్స్ వీటిలో ఉండటంతో పాటు ఇవి కణాలు దెబ్బతీయకుండా కాపాడతాయని జాన్ హాప్కిన్స్ అధికారిక వెబ్సైట్ ఆర్టికల్ పేర్కొంది. ఇక రోజు ఉదయాన్నే బెల్లం తీసుకోవటం ద్వారా జీవక్రియలు మెరుగై మొత్తం శారీరక ఆరోగ్యం మెరుగవుతుంది. రోజు పసుపు కొమ్ములు, బెల్లం కలిపి తీసుకోవటం వల్ల రోగనిరోధక వ్యవస్థ మెరుగుపడటంతో పాటు శ్వాసకోశ సమస్యలు నివారించవచ్చు. రోజంతా ఉత్సాహంగా ఉండేందుకు అవసరమైన శక్తిని అందిస్తుంది. ఇక రోజుకు 1 టీ స్పూన్ బెల్లంతో కలిపి 5 నుంచి 10 గ్రాముల రా turmeric తీసుకోవచ్చని న్యూట్రిషనిస్ట్ రూపాలి దత్తా సూచిస్తున్నారు.